హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళ ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటి అంటే మన యొక్క ల్యాప్టాప్లో లేదా కంప్యూటర్లో సో మనం ఒక వెబ్సైట్ అనేది ఉపయోగించి మన దగ్గర ఉన్నటువంటి ఇమేజెస్ను ఏ విధంగా కంప్రెస్ చేయాలో ఇవాళ ఈ వీడియోలో తెలుసుకుందాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది.
నేను గూగుల్ క్రోమ్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
Google Chrome 2 of 2. Access the inter.
Okay, enter press చేస్తున్నాను ఇక్కడ.
New tab. Google Chrome toolbar address and blank.
So డైరెక్ట్గా అడ్రస్ బార్ అయితే వచ్చేస్తాం. ఒకవేళ రానట్లయితే మీరు కంట్రోల్ ఎల్ ప్రెస్ చేయండి. ఇక్కడ 50 KB photo compressor అని చెప్పి టైప్ చేస్తున్నాను.
50 KB photo compressor search from history. Press
ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను.
5. Google.com/search Q equals 50 plus KB plus photo plus compressor and RLZ equal. Heading level 1 accessibility links.
So control home ఇచ్చాను. ఇచ్చిన తర్వాత డబల్ హెచ్ ప్రెస్ చేస్తున్నాను. చూద్దాం.
Main landmark clickable search results heading level 1.
So ఇక్కడ కే ప్రెస్ చేస్తున్నాను.
Clickable compress JPEG to 50 KB image compressor -11 zon heading level 3 11 zon https//imagecompressor.11zon.com compressed JPEG clickable you visit often visited link.
So ఈ యొక్క వెబ్సైట్ నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. సో 11 జాన్ ఆ వెబ్సైట్ని.
Compress JPEG to 50 KB button link WW
so ఇక్కడ కంట్రోల్ హోమ్ ఇస్తున్నాను.
button
okay, button అనేది ఈ యొక్క వెబ్సైట్ లింక్ అనేది మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, మీరు అక్కడ నుంచి చెక్ చేయండి. మన టెలిగ్రామ్ Channel లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్ లోనూ ఉంటుంది. సో మీరు ఈ యొక్క వీడియో టైటిల్తో మీరు సెర్చ్ చేసినట్టయితే మీకు యాజ్ యూజువల్ గా మీకు కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ కంట్రోల్ హోమ్ ఇచ్చిన తర్వాత ఒకసారి కంట్రోల్ సెర్చ్ చేయండి మరోసారి.
button
okay, ఇక్కడ బి ప్రెస్ చేస్తూ వస్తున్నాను.
button select image button.
Select image, ఇక్కడ ఎంటర్ ఇవ్వండి.
Open dialog file name combo box collapsed edit alt plus n blank.
So ఇక్కడ ఫైల్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ షిఫ్ట్ ప్లస్ ట్యాబ్తో వస్తున్నాను. మీకు ఎక్కడైతే ఫైల్ ఉందో సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి
Items view list name split button collapsed sorted.
మరొకసారి tip shift plus tab.
A not selected 1 of 14.
Okay, ఇప్పుడు ఇక్కడ ఒక ఫోల్డర్ అయితే మనకు ఓపెన్ అయింది. ఒకసారి బ్యాక్ స్పేస్ ప్రెస్ చేస్తున్నాను.
Items view list devices and drives grouping X new volume E row 3 10 of 11.
Okay, so ఇలా అయితే మన ఫోల్డర్స్ అయితే ఉన్నాయి. మీకు ఎక్కడైతే ఉందో అక్కడికి నావిగేట్ అవ్వండి.
New volume F.
Okay, ఇక్కడైతే నాకు ఉంది
Items view list a not applied camera D to 4 of screenshot 11. Item type PNG file.
screen shot. ఇక్కడ నేను ఎంటర్ ఇస్తున్నాను.
Button select image. Compress JPEG to 50 KB. Google Chrome unavailable. Compress JPEG to 50 KB document.
So మీకు ఏ ఫోటో అయితే కావాలో ఆ సెలెక్ట్ అక్కడ ఫోకస్ ఎంట్రీ ఇవ్వచ్చు. లేదా ఒక చోట 2 3 ఉన్నాయనుకోండి, అక్కడ మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3 అనే ఫోటో ఒకటి, 4 5 6 ఒకే ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ 1 2 3 అనే ఆ యొక్క ఫోటో అక్కడ మీరు ఫోకస్ చేస్తారా, అక్కడ control plus space bar, control plus space bar అని ప్రెస్ చేస్తే మీకు సెలెక్ట్ అవుతుంది. ఒక సెలెక్ట్ అనేది మరోసారి సెలెక్ట్ చేయండి. ఓకే, మరోసారి డౌన్ యారో కంట్రోల్ ప్రెస్ చేసి అలా డౌన్ యారో రండి. సో మీకు రైట్ యారో ద్వారా నావిగేట్ అయితే right arrow. Okay, so next photo అక్కడికి వచ్చింది, అక్కడ స్పేస్ బార్ ప్రెస్ చేసి సెలెక్ట్ చేసి ట్యాబ్ బార్ ప్రెస్ చేస్తే అయితే ఓపెన్ అని వస్తుంది. తద్వారా ఇక్కడ చూపించిన ప్రాసెస్ చేయండి. ఇక్కడ కంట్రోల్ హోమ్ ఇస్తున్నాను నేను. సెలెక్ట్ చేసిన తర్వాత Yes వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత కంట్రోల్ హోమ్ ఇచ్చాను.
Button.
మరొకసారి ఫోటో సెలెక్ట్ చేసినాక ఇక్కడ ఈ ప్రెస్ చేస్తున్నాను.
No next radio button. Spin button editable 60.
60% అని చెప్పింది. ఓకే, సో ఇక్కడ
Spin button editable 60.
Enter press చేసి ఇక్కడ రిమూవ్ చేస్తున్నాను.
0, 6, Z, blank.
60 select చేయొచ్చు. కంట్రోల్ ఏ ప్రెస్ చేసి సెలెక్ట్ చేసి రైట్ యారో ద్వారా నావిగేట్ అయ్యి ఈ బ్లాంక్ నుంచి మీరు బ్యాక్ స్పేస్ రిమూవ్ చేయొచ్చు.
60 selected, 0 unselected.
Yes, ఇక్కడ నేను జస్ట్ 50 అని ఇస్తున్నానండి.
5, 0,
ఓకే, ట్యాప్తో నావిగేట్ అవుతున్నాను.
50 compress button.
Okay, compress button, లేదా మీరు అక్కడ ఎడిట్ బాక్స్ అయినా ఫోకస్ అయ్యి ఇన్సర్ట్ స్పేస్ ప్రెస్ చేసి బి ప్రెస్ చేసినా సరిపోతుంది. కాకపోతే పక్కన ఉంది కానీ నేను ట్యాప్ ప్రెస్ చేశాను. ఎంటర్. ఓకే, ఇక్కడ డౌన్ యారో ప్రెస్ చేస్తున్నాను. ఈ కంప్రెస్ గా నేను ఎంటర్ ఇచ్చిన వెంటనే అది కంప్రెస్ అవుతుంది. అక్కడ ఫోకస్ కూడా మ్యాక్సిమం ఉంటుంది. అక్కడ నుంచి నేను డౌన్ యారో ప్రెస్ చేస్తున్నాను.
Visited link button delete all.
Okay, delete all.
Screenshot 11.png.
Okay,
122.76 KB. Button. New size 57 KB.
చూసారా, 57 KB, new size 57 KB. ఇలాగ down arrow button download.
Button download.
Okay, so మరోసారి నేను కంట్రోల్ హోమ్ ఇచ్చాను.
Button.
మరోసారి ఎడిట్ తీసుకుంటున్నాను.
Spin button editable 50. Spin button editable 50.
50 నేను రిమూవ్ చేస్తున్నాను.
50 selected.
Control A and back space.
0 unselected.
Yes, back space press చేసిన వెంటనే ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ 5 ఇస్తున్నాను, చూద్దాం.
4. 4 5.
Okay, tab, compress button, enter.
5 compress button.
ఇక్కడ డౌన్ యారో నావిగేట్ అవుతున్నాను.
Visited link button delete all.
Okay, delete all. Next down arrow.
Screenshot 11.png.
So ఇక్కడ ఫైల్ నేమ్ చూపిస్తుంది. Down arrow.
122.76 KB.
మనం అప్లోడ్ చేసే టయానికి ఈ యొక్క ఇమేజ్ అనేది ఎంత కేబీ ఉంది. Okay, next down arrow button.
Button.
Okay, next not compress, అంత మించి కంప్రెస్ అవ్వదంటండి.
Not compressed.
సో ఇక్కడ 5 అన్నా, 5 కైనా కంప్రెస్ అవ్వదంట, క్లియర్గా చెప్పిస్తున్నారు. ఇక్కడ ఒకసారి నేను మరోసారి కంట్రోల్ హోమ్, మరోసారి ఎడిట్ తీసుకున్నాను.
Button. Spin button. Spin button editable 5. 5 select 5 unselected.
5 select చేసి నేను 10 press చేస్తున్నాను.
1. 9 9 0.
Yes, 10
0 compress button.
Compress. చూద్దాం ఇప్పుడు డౌన్ ఆరో నావిగేట్ అవుతున్నాను. కంప్రెస్ ఎంటర్ ఇచ్చిన తర్వాత
Visited link button delete screenshot 1 button new size 112.44 KB button download.
చూసారా, download
New button 122.76 screenshot 122.76 KB.
126 KB ఉంది. న్యూ సైజ్ చూద్దాం,
Button new size 112.44 KB.
112. Okay, so మనకి కేబీ పెరిగింది. ఇక తగ్గించుకోవాలంటే ఏంటి,
Button.
తగ్గించుకోవాలంటే ఇక్కడ అంకెలు పెంచుకుంటూ వెళ్ళాలి. అంటే ఎంత పర్సెంట్ కంప్రెస్ అవ్వాలి. సో మనకి 5% కంప్రెస్ అవ్వాలనుకున్నాం కాబట్టి అది అవ్వలేదు. 10% కొడతానే ఇక్కడ అయింది నాకు ఈ యొక్క ఇమేజ్కి. ఓకే, ఇప్పుడు ఒకసారి 95 పెడుతున్నాను ఫైనల్గా.
Spin button at spin button at 0 1
okay, 95 enter చేస్తున్నాను.
9 5 95 compress.
Okay, tab compress enter down arrow.
Visit a screenshot 100 button new size 14.29 KB.
చూసారా ఎంత కేబీ తగ్గించండి. సో ఇలాగైతే మీరు ఆ యొక్క ఇమేజ్ని మీరు మీకు ఎంత సైజులో కావాలో అది మీరు ఈజీగా కంప్రెస్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్ ఆరో ప్రెస్ చేస్తాను, Download.
Button download.
ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేయండి,
Download button.
Yes, download button. ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేస్తాను మనకి చూడండి.
Save as dialog. File name combo box collapsed. Edit alt plus N selected.
So ఇక్కడ నుంచి మీరు సేవ్ యాజ్ అంటే ఇక్కడ డౌన్లోడ్ ఫైల్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ మీకు కావాల్సిన నేమ్ ఇచ్చేసి సేవ్ చేసేయచ్చు. ఇది ఎక్కడ డౌన్లోడ్ అవుతుంది, మీరు గూగుల్ క్రోమ్ నుంచి ఏదైనా ఫైల్స్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఎక్కడికైతే డౌన్లోడ్ అవ్వాలి అని పెట్టుకుని అక్కడికే మీకు డౌన్లోడ్ అవుతుంది. ఓకేనా, ఈ విషయం గమనించండి. ఒక సేవ్ యాజ్ ఇటులా ఫైల్ నేమ్ అడగకుండా పెట్టుకుని ఉన్నట్టయితే మీకు డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కంప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను మీకు చూపిస్తాను.
Tree view left. Items view list. PGP Nathaji ready 20. Items D desktop D document D download.
Download అనే ఫోల్డర్ నేను చేస్తున్నాను, చూద్దాం.
Items view list date map file name combo box collapsed. Edit alt plus N selected screenshot blank selection removed.
So download అనేసి నేను ట్యాప్తో ప్రెస్ చేసి ఇక్కడ స్క్రీన్ షాట్ అని చెప్పింది, అది బ్యాక్ స్పేస్ రిమూవ్ చేసి 1 2 1.
1 2 1.
ఓకే, ఇక్కడ tap
Save as type combo box J toolbar save button alt plus S.
tap Tab press చేస్తే వస్తే save, alt S. Okay, enter.
Save as dial button download download.
Yes, download completed. ఇక్కడ ఆల్ట్ F4 close చేస్తున్నాను.
Google window items view list Google folder view list Google 13 of T this P
డిస్మిస్ చూద్దాం.
this PC this piece D document D Downloads items view list today grouping yesterday grouping expanded 121 1 of 3 item type JPG file dimensions 874 x 491 size 14.2 KB tooltip.
చూడండి, విన్నారా? 14.2 KB. So ఈ విధంగా మనం కంప్రెస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క వీడియో అర్థమైందని భావిస్తున్నాను. సో ఈ యొక్క వీడియో మీకు అర్థం కాకుండా ఉన్నట్లయితే లేదా ఈ యొక్క వీడియో గురించి సలహాలు ఇవ్వాలనుకున్నా ఖచ్చితంగా మీరు మాకు సలహాలు ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళటి ఈ వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.